హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి లొకేషన్ చూపిస్తున్నాను, చూసేద్దాం. ఇక్కడే ఒక మంచి లొకేషన్ ఉంది. ఆ లొకేషన్ చూసి అక్కడ ఏమైంది, ఏం జరిగింది అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. వీడియో చూస్తున్నానండి, చాలా ఖతర్నాక్గా ఉంటుంది. ఓకేనా, చూసేద్దాం వీడియో చూసేద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా డేంజరస్గా ఉంటుంది. ఇది ఒక నిజమైనటువంటి యథార్థ సంఘటన. ఓకే, don't miss. గా కూడా ఉంటుంది. అండ్ లొకేషన్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ మీరందరూ ఖచ్చితంగా చూడండి. అండ్ చూసిన తర్వాతనే మీరు చెప్పండి. ఓకే, కామెంట్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు నేను కొంచెం భోజనం చేసుకొని చపాతీ చేసుకొని తినేసి వెళ్దామని వచ్చినాను. అండ్ తర్వాత మీకు వీడియో పెడతాను. Horrible and real video, real situation video. Okay, keep watching. ఇక్కడ ఇంపార్టెంట్ చెప్పాల్సింది ఏంటంటే, ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని ఒక మందు తాగే నలుగురు అబ్బాయిలు అక్కడ బలాత్కారం చేసి, అంటే రేప్ చేసి అక్కడ పడేయడం వల్ల ఆ అమ్మాయి అక్కడ ఆత్మగా ఉంది అనేది చాలామంది వినికిడి, ఆత్మలా తిరుగుతోందని. అండ్ అలాగే వాళ్ళు ఆ అమ్మాయి అక్కడ పోయి మందు తాగే వాళ్ళకి కనిపిస్తుంది అనేది ఒక వినికిడి. ఆత్మగా ఉందా లేదా చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకు కూడా, చూసేద్దాం సరేనా. ఇది లొకేషను. ఈ లొకేషన్ ఇది ఒక చెరువు కట్ట అనమాట. ప్లేస్లో ఎవరైనా ఏమైనా జరగచ్చు. అలాంటి ప్లేస్లలో మామూలుగా ఏదైనా జరగచ్చు. అలా జరిగింది. అది ఒక నైట్, మిడ్ నైట్ తీసుకుని వచ్చి ఆ అమ్మాయిని ఆ విధంగా వాళ్ళు చేయడం జరిగింది. దాన్ని పెద్ద న్యూసెన్స్ చేశారు. తర్వాత ఈ లొకేషన్ చూద్దాం. ఈ లొకేషన్ ఎలా ఉంది అనేది చూద్దాం. డ్రింక్ చేయడం అనేది వాళ్ళ పర్సనల్ లైఫ్, కానీ ఇలా ఒకరిని ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది చాలా కరెక్ట్ కాదు, అది నాకు తెలిసి. ఇదన్నమాట. చూడండి ఎంత డౌన్ ఉందో, కింద పడినామంటే అంతే సంగతి.
చాలా డౌన్ ఉంది, డౌన్ అక్కడ అనుకుంటా. చూసారా, ఇదంతా నిర్మానుష్యమైన ప్రదేశము. ఇక్కడ ఎవ్వరు ఉండరు, అందరూ మందు తాగే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ వాళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ. సరేనా? విష అసలైన విషయం ఏంటంటే ఈ సిచ్యువేషన్లో ఆ అబ్బాయిలు కానీ, ఆ నలుగురు అమ్మాయిలు కానీ, ఆ నలుగురు అబ్బాయిలు ఆ అమ్మాయిని తీసుకువెళ్తుంటే ఇక్కడ చూసేవాళ్ళు ఎవరు లేరు. దాంతో ఏమైందంటే ఆ సిచ్యువేషన్ వల్ల ఒంటరిగా ఉన్న మహిళ అమ్మాయి కాబట్టి ఆటోలో తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చి ఇక్కడ ఆ అమ్మాయిని రేప్ చేసి చంపించడం జరిగిందంట. సో ఆ అమ్మాయి ఆత్మలా తిరుగుతుంది అనేసి వెనికిడి. సో ఆ అమ్మాయి నిజంగా తిరుగుతుందా లేదా అనేది మనకు ఏమాత్రం తెలియదు, కానీ చూద్దాం నిజంగా అక్కడ ఉందా లేదా, నిజంగా ఉందా లేదా చూసి తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చెప్తా. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలా క్రీపీ ప్లేస్ అబ్బాయి ఇది, చాలా క్రీపీ ప్లేస్. అసలు ఇక్కడ ఎవ్వరు కూడా ఉండరు, చాలా డేంజరస్ ప్లేస్, అందులో క్రీపీ ప్లేస్. నిజంగా ఉందో చూద్దాం, ఓకేనా? చూసిన తర్వాత మళ్ళీ వీడియో. ఇది ఇది ఆ ప్లేస్, ఇది ఆ ప్లేసు చూడండి, ఇది ఆ ప్లేసు. ఇక్కడ వాళ్ళు సిట్టింగ్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ ప్లేస్ బాగుందని ఇక్కడ కూర్చొని సిట్టింగ్ చేసేవాళ్ళు. ఇక్కడికి వచ్చి ఇలా కూర్చొని ప్లేస్ ఇలా కింద ప్లేస్ సిట్టింగ్ చేసేవాళ్ళు. సిటీకి చాలా దూరంలో ఉంది ఇది. చెట్టు, ఈ ప్లేస్. ఇక్కడ ఇటు వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది పెట్టేదంట. అంటే ఈ దారిలో ఇటు వస్తూ ఉంటారు కదా, ఇటు వచ్చే పోయే వాళ్ళందరికీ కనిపించేదంట. అది ఎంతవరకు కనిపిస్తుంది అనేది ఎంతనేది మనకు తెలియదు. బట్ ఈ ప్లేస్ అయితే మనం పరిశీలిస్తూ ఉన్నాము, చూద్దాం, ఓకేనా? ఇది ఆ లొకేషన్. కొంచెం కిందికి పోయి చూద్దాం.
ఇది చాలా డేంజరస్ ప్లేస్. ఏంటది? ఏందో కనపడింది అక్కడ? మీకు కనపడింది ఆడ? అక్కడ ఏదో కనపడింది కదా, చూడండి అది అక్కడ. ఇది లొకేషన్. ఈ లొకేషన్ చూద్దాము. ఇది లొకేషన్. ఇక్కడ సిట్టింగ్ చేస్తూ ఇక్కడ ఆ అమ్మాయిని తీసుకొని ఇది చేసి ఇది చేసేవాళ్ళంట. ఒకసారి లొకేషన్ అయితే చూద్దాము. ఇక్కడ ఎవరు లేరు. అండ్ ఇది ఒక మిద్దె. ఇక్కడ మామూలుగా బట్టలు ఉతికే వాళ్ళు బట్టలు ఉతుకుతూ ఉంటారు అక్కడ. ఆ బట్టలు ఉతికే కాడ అక్కడ ఉండేదంట. ఆ ప్లేస్లలో అక్కడ కనపడేదంట. అదే యాప్ చెట్టు ఉంది కదా, ఆ యాప్ చెట్టు దగ్గర కనపడేదంట. ఇది మాత్రం చాలా డేంజరస్ ప్లేస్ అని చెప్పారు. ఇక్కడ వాళ్ళు బట్టలు ఉతుకుతూ ఉంటే ఆ బట్టలు ఉతికే ప్లేస్లో వాళ్ళు కూడా వచ్చి అక్కడ కూర్చోన్నట్టుగా కనపడేదంట. కూర్చోన్నట్టుగా కనపడి మళ్ళీ చూస్తే అక్కడ మాయమైపోయినట్టు కనిపిస్తుందంట. అంటే ఏ ఆఫ్టర్నూన్ టైంలో కనిపించి మాయమయ్యేదంట. అది కూడా ఒక ఆ అమ్మాయి. సో ఆ ప్లేస్ కూడా చూస్తాము, చూపిస్తాను. ఇది ఇది ఇదంతా చెరువు. ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా దోబిఘాట్లో వీళ్ళంతా ఇక్కడ దోబిఘాట్లో వీళ్ళంతా మామూలుగా బట్టలు ఉతుకుంటారు ఈ ప్లేస్. ఇక బిల్డింగ్ అయితే వచ్చేసి ఇది. ఇప్పుడు బిల్డింగ్ అయితే అదే అనమాట. అండ్ ఇంకొకసారి చూద్దాము. చూసిన తర్వాత అక్కడ ఏముందనేది, ఇంట్లో ఏముందనేది చూద్దాం. ఓకే, ఎవరు లేరు ఇలా. ఇదే అసలైన బిల్డింగ్. ఇదా ఆ లొకేషన్లో అక్కడ కూడా ఉండేదంట. ఇది చాలామందికి దోబిఘాటోళ్ళకి డేంజరస్ ప్లేస్గా కనబడేదంట. మరి వాళ్ళు బట్టలు ఉతికేటప్పుడు కనిపించే మాయమయ్యేదంట. ఇది కూడా ఒక డిఫరెంట్ ఇదనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంటుందో. ఏం లేదు. ఇదంతా చాలామంది అమ్మాయిలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సిట్టింగ్ చేయడానికి వాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ఇక్కడికి రావడం లేదు చూసారా, ఎక్కడే కానీ ఏం కనిపించట్లేదు ఇక్కడ. అంటే ఇక్కడికి ఎవరు రాలేదు. ఇదంతా క్లీన్గా క్లియర్గా ఉంది. క్లీన్గా ఉందంటే ఇక్కడికి ఎవరు రాలేదు. అంతటి క్రీపీ ప్లేస్ ఇది. అండ్ చూడు, అది డేంజరస్ రూము. అండ్ ఈ రూము చాలా క్రీపీ ప్లేస్ అన్నమాట ఈ రూమ్. సో ఇది మనము చూడాలనుకునేటువంటి ఆ ప్లేస్ అండ్ ఆ రూమ్ ఇది చూడండి. ఓకే, ఈ లొకేషన్లో మనం ఉన్నాం. ఈ లొకేషన్లో మనం ఉన్నాము. అండ్ నా ఫేస్ కనిపించట్లేదు కదా. ఈ లొకేషన్లో మనం ఉన్నాము. అండ్ ఇది పరిస్థితి. అక్కడ కనబడింది కదా, పరిగెత్తరా. అది చాలా డేంజరస్ ప్లేస్ ఉన్నట్టుంది. మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు. ఇది చాలా డేంజరస్ ప్లేస్ అన్నమాట. ఇటువంటి ప్లేసులో మనం ఎక్కువసేపు ఉంటే మనకి డేంజర్. వద్దు, వెళ్ళిపోదాం పదండి. ఎందుకంటే ఇంకొక మనిషి వాళ్ళు రావాలనుకున్నారు, వాళ్ళు ఎవరు నాకు దగ్గరికి ఎవరు లేరనమాట. అండ్ వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండేది. వాళ్ళు ఎవరైనా దొరికిన తర్వాత, అంటే I mean చెప్పాలనుకున్న వాళ్ళు రాలేదు.
ఈ లొకేషన్కి. తర్వాత వాళ్ళని కూడా ఒకసారి తీసుకొని వచ్చేద్దాం, సరేనా? Bye, see you and bye. ఇదంతా చాలా భయంకరమైన ప్లేస్ అన్నమాట ఇది. చూడండి ఎట్లా ఉందో, ఇంత వరస్ట్గా ఉంది. ఇంత వరస్ట్ అయిన ప్లేస్ ఎక్కడ చూడలేదు నేను. ఎవరన్నా వస్తున్నారా అక్కడ? ఎవరు రాలేదు. చూడు, ఓ my God, అక్కడ ఏముంది అది? ఆ సందులో అక్కడ సందులలో, అక్కడ లోపల, ఇక్కడ రోడ్డు పైన ఈ రోడ్డు పైన కూడా. బాయ్, ఉంటా. ఇదంతా చాలా అబండెంట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఎవ్వరు రారు. చూడు, అదంతా సిటీ చాలా దూరంగా ఉన్నాయి కూడా. ఇక్కడ ఎవ్వరు, ఇక్కడికి ఎవ్వరు రారు. ఇదేంది? ఏదో అనుకుని చూసి భయపడినా నేనే, ఏం కవర్ అది అనేసి. అదే అండి స్టోరీ, కథ క్లైమాక్స్ చెప్పేస్తా. అనుకున్న మనుషులు రాలేదు. వాళ్ళు ఫోన్ చేసి ఈరోజు సండే కాబట్టి వేరే పనిలో ఉన్నామని చెప్పారు. సో వాళ్ళు రాలేదు. సో ఇంకొకసారి వాళ్ళని పిలుచుకొని వస్తాను. పిలుచుకొని వచ్చి పార్ట్ టూ అనేది ఖచ్చితంగా తీస్తాను. అండ్ చూస్తున్నానండి, ఇటువంటి అబ్బాయి ప్లేస్ నాకైతే ఆ ప్లేస్ అయితే చూపించాను ఫస్ట్ పార్ట్లో. నెక్స్ట్ సెకండ్ పార్ట్లో ఇంకా అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందనేది వాళ్ళని పిలుచుకొని వచ్చి, వాళ్ళలో ఒక మనిషిని పిలుచుకొని వచ్చి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఓకే, ఇటువంటి హర్రర్ స్టోరీస్ అప్పుడప్పుడు నా ఛానల్లో వస్తుంటాయి. అండ్ నా ఛానల్ అప్పుడప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, this is Wallart Wonders Ravi signing out. Jai Hind. Be care and be dare. Okay, ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది.
ఇదంతా చెరువు చూసారా? ఇదంతా చాలా డేంజరస్ ప్లేస్ అనమాట. మనం ఎక్కువసేపు ఉండకూడదు. సరే వెళ్ళిపోదామా?